డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం మాజీ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక విజయం సాధించిన టిడిపి అధినేత చంద్రబాబు నాయుడుకు, ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్కు, ఎంపీ గంటి హరీష్ మాధుర్కు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని అన్నారు. గడిచిన 5 సంవత్సరాలు ప్రజల వద్దకే పాలన అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరాజయం బాధాకరమన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు మేనిఫెస్టో సక్రమంగా అమలు చేసి ప్రజల మన్ననలు పొందాలన్నారు. టీడీపీ నాయకులు వైసీపీ నాయకులను చులకన చేసి మాట్లాడటం తగదన్నారు. వైసీపీ నాయకులను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోమన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటామని తెలిపారు.
గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు తనయుడు హరీష్ గారిని, అదేవిధంగా శాసనసభ అభ్యర్థిగా ఎన్నికైన సుభాష్ గారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. నేను ఆలోచన అయితే ఉండదు, కానీ మా కార్యకర్తలకి మాత్రం తన మీద ఒక రాయి పెడితే అవతల వాళ్ళ మీద ఒక బండేసే శక్తివంతులే మేము కూడా. మంచి చేతకానులు మాత్రం ఎప్పుడు అనుకోద్దు. మా కార్యకర్తల యొక్క హిస్టరీకం లేదా మా యొక్క హిస్టరీకాన్ని గతాన్ని చూసుకున్నట్టయితే ఒకవేళ మీకు తెలిస్తే వెళ్ళని గుడ్, తెలియకపోతే తెలుసుకోండి, అంతే తప్ప ఇక్కడ మిమ్మల్ని అనిసేస్తాం, మిమ్మల్ని తొక్కేస్తాం, లేకపోతే మీ మీద ప్రతీకారం తీసుకుంటాం, మీకు క్రమశిక్షణ నేర్పుతాం, ఇటువంటి డైలాగులు మాత్రం అవన్నీ చేతకాని వాళ్ళు చెప్పే డైలాగులు. కానీ ఆ డైలాగులు మాత్రం మేము జలిసిపోయే వాళ్ళు మాత్రం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేరు. ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదని రేపు బహుశా 12వ తారీఖు అనుకుంటాను చెప్తున్నాను. జగన్మోహన్ ఒక అలవాటు చేశారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మేనిఫెస్టోని ఖచ్చితంగా అమలు చేయండి అని అమలు చేసి చెప్పి చేసామని చెప్పి మీరు కూడా చేయండి అని కోరుతూ ఉన్నాను. ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసేటప్పటికి చాలామంది ఆశ్చర్యపోయారు, ఇవన్నీ చేయగలరా అని చేసి చూపించారు ఆయన. మీరు కూడా అలా చేసి ఆయనే కాదు మేము చేయగలం, మేము నిరూపించగలం అనేది మీరు పాలనలో చూపించినట్టయితే will be very happy. I'm very proud. చాలా సంతోషం వ్యక్తం చేస్తాను నేను అటువంటి.